హాయ్ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను కాంబినేషన్ కర్రీస్తో మీ ముందుకు వచ్చేసాను. కాంబినేషన్ కర్రీస్ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, జనరల్గా ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా సరే మనకి ఏ రోజు ఏం వండాలో, ఏ కర్రీకి కాంబినేషన్గా ఫ్రై చేస్తే బాగుంటుందో, సాంబార్ చేస్తే బాగుంటుందో అనేది కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటాం కదండి. పైగా మనకి లంచ్ బాక్స్లో కూడా చక్కగా ఈజీగా ఫాస్ట్గా అయిపోవాలి. సో అటువంటి కన్ఫ్యూజన్ కాకుండా నేను మీకు కాంబినేషన్ కర్రీస్ చేసి చూపిస్తానండి. సో యాజ్ it is ఇలా ఫాలో అయిపోయిన చాలు, మీకు వంట చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. ఈరోజు నేను ఈ వీడియోలో పాలకూర పప్పు అండ్ దాని కాంబినేషన్కి ఆలూ ఫ్రై చేసి చూపిస్తానండి. పిల్లలు కూడా ఈ ఆలూ ఫ్రైని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం రండి. మరొక విషయం అండి, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఫస్ట్ ఇలా పాలకూరని తీసుకుని వాష్ చేసుకుని కాడలు మరీ కట్ చేయొద్దండి, కొంచెం లాస్ట్ చివరన వలిపోయినట్టు ఉంటాయి కదా, అంత మటుకు కట్ చేస్తే సరిపోతుంది. కాడలు ఉన్నా సరే మనకేం ప్రాబ్లం కాదు. సో చూడండి, కాడలు తీసేసి ఇలా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ ఇలా ఒక కప్పు కందిపప్పు తీసుకుని దాన్ని కూడా ఒక త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఇలా ప్రెషర్ కుక్కర్లో తీసుకోండి. అండ్ ఇందులోనే కొంచెం పసుపు, కారం, వాటర్ కూడా యాడ్ చేసి మనం కట్ చేసుకుని పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, ఆ పాలకూరని కూడా ఇందులో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. అండ్ వాటర్ ఎలా పోస్తారంటే, మనం ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి దానికి one is to three ratio, అంటే త్రీ వాటర్ పోయండి, సరిపోతుంది. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు మనం ఆలూ ఫ్రై ప్రిపేర్ చేసేసుకుందాం. సో ఫ్రై కోసం ఫస్ట్ ఇలా బంగాళదుంపలు తీసుకుని పీల్ తీసేసి ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోండి. నెక్స్ట్ వీటిని వాష్ చేసుకుని తీసుకున్న తర్వాత ఇలా పీసెస్ అన్నీ కూడా మునిగేంత వరకు వాటర్ వేసుకుని సాల్ట్, పసుపు యాడ్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసి టెన్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీదే ఉడకనివ్వండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా స్పూన్తో ప్రెస్ చేసి చూడండి, ముక్క ఇలా మెత్తగా కట్ అవుతుంది కదా, సో మనకి సరిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫ్రై ప్రిపేర్ చేయడం కోసం ఇలా ఆయిల్ వేసుకుని వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యాక కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకుని బాగా దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం ఆలు పీసెస్ ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసుకుని వేసుకోండి. మీకు ఫ్రై ఇలా పీసెస్ లానే ఇష్టం ఉంటే ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. లేదు మాకు కొంచెం మ్యాష్ రూపాన కావాలి అని అనుకుంటే ఇలా స్పూన్తో ఇలా ప్రెస్ చేస్తూ దీన్ని ఇలా మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. పప్పు కాంబినేషన్లోకి ఇలా మ్యాష్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇలా కూడా ట్రై చేసి చూడండి.
మనకి పప్పు విజిల్స్ వచ్చేసి ఉంటుందండి. సో దీన్ని ఒకసారి విజిల్ తీసేసి చూసారా, పర్ఫెక్ట్గా బాగా కుక్ అయింది కదా పప్పు. సో దీన్ని కూడా నేను మ్యాష్ చేసేస్తాను. సో ఇలా రాక్ సాల్ట్ వేసుకుని మ్యాషర్తో ఇలా అంతా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఇలా మెదిపేసేయండి. నెక్స్ట్ తాలింపు కోసం ఇలా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేయండి. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఇంగువ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని ఒకసారి బాగా అంతా కూడా ఫ్రై చేసేసుకోండి. మీకు కావాలి అని అనుకుంటే ఆనియన్స్ కూడా స్లైసెస్లా కట్ చేసి ఇందులో వేసుకోండి. బట్ నేను ఆనియన్స్ యూస్ చేయను అనమాట ఇందులో, సో నేను వేయట్లేదు. సో ఇదంతా కూడా ఫ్రై అయిపోయాక మనం మెదిపి పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేసుకుని ఒకసారి సాల్ట్ అది టేస్ట్ చూసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతేనండి, టూ రెసిపీస్ని చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. అంతేకాదండి, పప్పు పిల్లలకి చాలా మంచిది కదా, మనం తరచూ లంచ్ బాక్స్లో పెడుతూనే ఉంటాం. సో అస్తమాట్లు ఒకేలా కాకుండా ఒకసారి pappu aloo fry అని, పప్పు కాలీఫ్లవర్ ఫ్రై అని, క్యాబేజ్ ఫ్రై అని అలా డిఫరెంట్ డిఫరెంట్గా మారుస్తూ ఉంటే వాళ్ళకి కూడా టేస్ట్ బాగుంటుంది కదా. సో తప్పకుండా నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.